అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఆరు వందల కేజీల గంజాయి పట్టివేత, ఎనిమిది మంది నిందితులు అరెస్ట్, ఓ స్విఫ్ట్ డిజైర్ కారు, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం, గంజాయి విలువ ముప్పై లక్షలు. వివరాలు వెల్లడించిన అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఆరు వందల కేజీల గంజాయి పట్టివేత, ఎనిమిది మంది నిందితులు అరెస్ట్, ఓ స్విఫ్ట్ డిజైర్ కార్, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం, గంజాయి విలువ ముప్పై లక్షల రూపాయలు. వివరాలు వెల్లడించిన అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ నుంచి తమిళనాడుకి గంజాయి తరలిస్తున్న ముఠాను పాయకరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, నర్సీపట్నం డీఎస్పీ పోతురెడ్డి శ్రీనివాసరావు పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. పాయకరావుపేట పోలీస్ స్టేషన్ పరిధి గోపాలపట్నం సమీపంలోని సూదికొండ అటవీ ప్రాంతంలో గంజాయి నిల్వ చేసి ఉందన్న సమాచారంతో పాయకరావుపేట పోలీసులు దాడి చేసి ఐదుగురు నిందితులను అదుపులోనికి తీసుకున్నారు. వారి వద్ద నుండి ఆరు వందల కేజీల గంజాయితో పాటు స్విఫ్ట్ డిజైర్ కార్, రెండు మోటార్ సైకిళ్లు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను విచారించగా వారు తెలిపిన సమాచారంతో పాయకరావుపేట సమీపంలోని పిఎల్పురం జంక్షన్ వద్దనున్న హోటల్లో మరో ముగ్గురు నిందితులను అదుపులోనికి తీసుకుని స్టేషన్కు తరలించారు. వీరిలో ప్రధాన నిందితుడు పాయకరావుపేట మండలం గుంటపల్లి గ్రామానికి చెందిన పాత నేరస్తునిగా పోలీసులు నిర్ధారించారు. ఇతనిపై గతంలో ఆరు గంజాయి కేసులు ఉన్నట్లు ఎస్పీ వెల్లడించారు.
ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి. ఈరోజు మన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. It is one of the highest N D P S catch in recent history in Anakapalli district. In total మనం సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాయి పట్టుకోవడం జరిగింది నైన్టీన్ బ్యాగ్స్లోనే. ఎయిటీన్ బ్యాగ్స్లో థర్టీ టూ కేజీస్ గాంజా, ఒక బ్యాగ్లో ట్వంటీ ఫోర్ కేజీస్ ఆఫ్ గాంజా. ఈరోజు మార్నింగ్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని S H O Payakaraopeta and his team ఈ survey number one forty two forest area Sudikonda hillock, Gopalapatnam outskirts, Payakaraopeta మండల్కి వెళ్ళారు. అక్కడ మనం కోంబింగ్ are searching చేసినప్పుడు ఒక Car, one Pulsar bike and one Yamaha bike అక్కడ దొరికింది. దాంతోపాటు సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాయి, నైన్టీన్ బ్యాగ్స్ కూడా ఈ డంప్ రికవరీ చేయడం చేయడం జరిగింది. ఆ టైంకి మనకి ఐదుగురు, A one accused number one to accused number five మనకి ఆన్ the spot దొరికారు. They had come there for loading of ganja for transportation to Chennai, to Tamil Nadu. So అక్కడ మన వాళ్ళు ఆ, అందరికీ పట్టుకున్నారు. All five members were caught. అక్కడ మన ఇంటరోగేషన్ చేస్తే ఆ మీడియేటర్స్ రిపోర్ట్ మీద మనం ఇంకా ఒక ప్లేస్కి వెళ్ళాము, స్వాగత్ grand hotel in PL Puram village, National Highway sixteen, the police station పక్కన. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఇంకా కొంతమంది linkages like pilots and adva advance pilots వాళ్ళు కూడా అక్కడ దొరికారు. Total A six to A eight ఇక్కడ మనకి ముగ్గురు దొరికారు. సో ఇన్ టోటల్ మనకి నైన్ మెంబర్స్ ఈ కేసులోనే ఇప్పుడు వరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, మొత్తం ఇంటరోగేషన్లో మనకి ఏం తెలిసింది that backward linkages in Chitrakonda village in Odisha, Malkangiri district. అక్కడ నుంచి సీలేరు, ఆ, డోంకరాయ్, మారేడుమిల్లి రూట్ నుంచి వాళ్ళు ఇటు నేషనల్ హైవే వైపు వచ్చారు. అక్కడ నుంచి ఈ ఏరియాకి డంప్ చేసుకున్నాడు. అండ్ ఒక accused number one, who is the main accused, మన పాయకరావుపేట నుంచి ఆ, గుంతపల్లి విలేజ్, అతనే ఈ తమిళనాడు వ్యక్తితోనే మల్టిపుల్ ఫోన్ నంబర్స్తోనే టచ్లోనే ఉంటారు, అప్పుడప్పుడు మాట్లాడతారు అండ్ డిమాండ్ ప్రకారం ఇక్కడ నుంచి సప్లై చేసుకుంటాడు. సో ప్రెసెంట్లీ తమిళనాడు వ్యక్తి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ తీసుకున్నాము. ఇప్పుడు టెక్నికల్ ఇన్పుట్ కూడా పెడుతున్నాము. వెంటనే మనం ఒక తమిళనాడుకి టీం కూడా రవాణా చేస్తాము to arrest this Tamil Nadu person also. కూడా మనకి కొన్ని లీడ్స్ వచ్చింది, దాని మీద కూడా మనం ఫోకస్ పెట్టేసి వాళ్ళని కూడా త్వరగానే అరెస్ట్ చేసేస్తాము. ఇందులో మనకి ఇంకా ఒక జీకే వీధి మండల్ కొత్తవాడ విలేజ్ నుంచి ఒక మెయిన్ అక్యూజ్డ్ దొరికారు. అతని మీద ఒక ప్రీవియస్ కొయ్యూరు పోలీస్ స్టేషన్లో కూడా ఒకటి కేసు రిజిస్టర్ అయింది. అతనే ఆ, గాంజాయి బేసిక్లీ సప్లై చేశారు అక్యూజ్డ్ నంబర్ వన్కి with the assistance of accused number six and seven. ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఒక ఆటో డ్రైవర్, పాయకరావుపేట మండల్, గుంటపల్లి విలేజ్. అతని మీద ఇన్ టోటల్ ఆరు కేసెస్ ఉన్నాయి, ఎన్డిపిఎస్ కేసెస్. అతని మీద ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ ఆల్రెడీ చేసేసాము. ఇంకా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని ఆర్డర్ ఇచ్చాము. So that will also be done in a couple of days. So for this wonderful catch, I would commend the work done by S D P O Narsipatnam Srinivas garu, S H O Payakaraopeta Appanna, S I Payakaraopeta Purushottam and this entire team of A S Is, head constables and constables, as well as home guards. Thank you.
Sir, ఇంత ఇంత పెద్ద అమౌంట్లో గంజాయి ఇంత ఈ విలేజ్లో దొరుకుతుంది అంటున్నారు కదా, సో వీళ్ళ వెనకాతలు ఎవరైనా సరే బడా బడా వాళ్ళు ఉన్నారంటారా?
Sir, ఇన్ని
See, మనకి మెయిన్ అక్యూజ్డ్ ప్రెజెంట్లీ ఎవరు దొరికారు, అతనే ఒక చెన్నై అంటే తమిళనాడు నుంచి ఒకరితో కాంటాక్ట్లోనే ఉన్నారు. అతనే మాస్టర్ మైండ్, అంటే బాస్ అంటారు వాళ్ళు. అక్యూజ్డ్ రియల్ పేరు కూడా వాళ్ళకి తెలియదు, బాస్ బాస్ అంటున్నారు. దానికి సంబంధించి మనం C D R or mobile phone data అది చూసుకుని అతనిని అరెస్ట్ చేయడానికి ట్రై చేసుకుంటున్నాము. ప్రస్తుతానికి ఇంకా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, అట్ ప్రజెంట్ మనం మీడియాకి చెప్పలేకపోతాము. బట్ అతనిని కూడా అరెస్ట్ చేసుకుంటాము, సో that మిగతా అన్ని డీటెయిల్స్ కూడా బయటకి వచ్చేస్తుంది.
సార్, ఎన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ గంజాయి అలాగా తగ్గటం లేదు, ఎందువలన అంటారు సార్? నిరోధించలేకపోతున్నారు పూర్తి స్థాయిలో.
అండి, మనకి if you see overall picture, నేను ముందు ఏఎస్పి నర్సీపట్నంగా చేసినప్పుడు మీ చాలా మందితో మాట్లాడాము. అప్పుడు పరిస్థితి వేరేగానే ఉంది. ఇప్పుడు చాలా వరకు కంట్రోల్లోనే వచ్చింది. అప్పుడు నర్సీపట్నంలో మనం one thousand two thousand cases అప్పుడు పట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఎంత పెద్ద కేసెస్ ఫార్చునేట్లీ చాలా తగ్గిపోయింది. ఈ కేసెస్ కూడా ఎవరైనా పెడుతున్నారు, అది ఇన్ఫర్మేషన్ కూడా మనకి వెంటనే వస్తుంది. ఇన్ఫార్మర్కి కూడా మనం రివార్డ్ ఇస్తున్నాము. And one nine seven two Eagle and then permanent check post, దాంతో చాలా మనకి ఎన్డిపిఎస్ ఎన్ఫోర్స్మెంట్ బాగా పెరిగింది. బెస్ట్ పార్ట్ is, ఏదైనా ఇది పెద్ద కేసెస్ జరుగుతూ ఉన్నాయి, అది వెంటనే మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం అరెస్ట్ కూడా చేయగలుగుతున్నాము. మ్యాక్సిమం నంబర్ ఆఫ్ అరెస్ట్ ఎప్పుడు కూడా అనకాపల్లి జిల్లాలో మనం చేసుకుంటున్నాం. They are not able to go to Kakinada district లేకపోతే విశాఖపట్నం డిస్ట్రిక్ట్. అందరికీ మనం ఇక్కడ అనకాపల్లి డిస్ట్రిక్ట్లో we are able to catch them. So అది ఒక success of Anakapalli district. But as you said, ఇప్పుడు కూడా ప్రాబ్లం ఉంది పబ్లిక్కి ఆర్ ఈ ఆర్గనైజ్ క్రైమ్ మీద ఇంకా మనకి ఫోకస్ పెట్టుకోవాలి. Will continue to do that.
Sir, వీళ్ళు ఇంత డంపు పెట్టుకొని ఎక్స్పోర్ట్ చేస్తున్నారా, లేకపోతే ఎక్స్పోర్ట్తో పాటు రిటైల్ కూడా చేస్తున్నారండి వీళ్ళు లోకల్లో?
ఎక్కడ కాదు, యాజ్ I told, Tamil Nadu తీసుకుని వెళ్తారు. అక్కడ వచ్చి ఒక ఫైనల్ సప్లయర్ ఒకరిని ఎస్టాబ్లిష్ చేయాలి, మనకి అరెస్ట్ చేసుకోవాలి. అతనికి ఇంటరోగేట్ చేస్తే అతను చెప్తాడు. But my previous experiences, generally ఒక సింగిల్ పర్సన్ సేల్ చేయరు, మల్టిపుల్ పర్సన్స్కి పెడ్లర్స్ లాగే ఇచ్చేస్తారు అండ్ then local పాపులేషన్కి ఇచ్చేస్తారు.
టోటల్
అది కూడా కన్జంప్షన్ మన దగ్గర కాదు, ఇది తమిళనాడులో. ఫర్దర్ డీటెయిల్స్ అతనికి అరెస్ట్ చేసిన తర్వాత మనకి తెలిసిపోతుంది.
సార్, టోటల్ వాల్యూ ఎంత ఉంటుంది?
గంజాయి కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
టోటల్ థర్టీ ల్యాక్స్ వరకు కాస్ట్ ఉంటుంది.
సార్, ఎన్నాళ్ళు చేస్తున్నారు సార్ ఈ వ్యాపారం వీళ్ళు? ఎన్నాళ్ళు చేస్తున్నారు?
ప్రీవియస్గా సిక్స్ cases ఉన్నాయన్నారు కదా sir.
Last five to six years, five to six చేస్తాం.
Five six years అయితే ఒక్కసారి దొరికాడు సార్ గంజా కేసులో. గంజాయి కేసులో ఒక్కసారి దొరికాడు ఇతను. ఏ వన్ అని వస్తుంది?
ఏ వన్ మీద ఆల్రెడీ సిక్స్ కేసెస్ ఉన్నాయి.
ఆరు కేసులు గంజాయి కేసులేనా?
ఆరు కేసెస్ గాంజాయి కేసులు. అతని మీద పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేసుకుని సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసేసి.